మీరు నార్మల్గా మీ జనరేషన్లో జంధ్యాల గారు ఒక్కలే అయ్యారండి డైరెక్టర్.
అవును అవును అవును.
మరి మీరు అసలు అంత, మీరు ఎంత డైనమిక్గా ఉండేవారో ఇప్పటికీ అలాగే ఉన్నారు మీరు. చాలా స్పీడు, మీ డైనమిక్స్ ఎక్కడ తగ్గలే. ఇంకా నేను చూస్తున్నా కదా, మీతో పాటు వచ్చిన చాలామంది రైటర్స్ స్లో అయిపోయారు, బట్ మీరు చాలా డైనమిక్గా యాక్టివ్గా ఉంటారు, అందరితోని చాలా యూత్ఫుల్గా మూవ్ అవుతారు, వర్కింగ్ స్టైల్ కూడా మీరు చాలా ఫాస్ట్. ఇవన్నీ ఉన్నది ఇప్పుడే ఇలా ఉన్నారంటే మీరు ఆ రోజున మీ యంగర్ డేస్లో మీరు డైరెక్షన్ వైపు ఎందుకు వెళ్ళలేదంటే అవకాశం రాలేదా, మీరు ఆలోచించలేదా?
That's right question. ఫ్రంగా నాయుడు గారు ఫస్ట్ టైం అంటే గోపాల్ తీసుకెళ్ళి నాయుడు గారు సాయినాథ్ అనే రైటర్ అని కథ చెప్పండి ఫస్ట్ పరిచయం చేసింది గోపాలే, బి గోపాల్. వెళ్తే లవ్ స్టోరీ చెప్పా, మనోరథం అని ఒక కథ ఉండేది, అది చెప్పా. వినగానే నచ్చి గబగబా చెక్ తీసి ఒక 5,000 రాసి ఇచ్చారు. ఇది నువ్వు మా అబ్బాయికి చెప్పండి మీరు సురేష్ బాబు గారు. సురేష్ బాబు విని చాలా బాగుంది సాయినాథ్, మీరు పని చేయండి, మురళీమోహన్ రావు సూపర్ అయ్యేది, కమల్ హాసన్ అయితే బాగుంటుంది, నేను చేయగలను అన్నాడు. వైనాశ్వరరావు విని చాలా బాగుంది, కానీ నేను సుమంతో చేస్తున్నది పనికిరాదు అన్నాడు. బాగా గోపాల్కి బాగుంటుంది కదా అంటే గోపాల్ ఎంతవరకు చేస్తాడో తెలియదు నాకు, బాగా ఫ్రెండ్స్ వీళ్ళంతా కలిసి తిరిగాం బయట.
ఓకే.
అనేటప్పటికీ రాఘవేంద్రరావుకి వినిపించండి, ఆయన ఫైనల్ డెసిషన్ చెప్తాడని అనిల్ ప్రభాస్ చెప్పాడు. రాఘవేంద్రరావు గారిని సాయినాథ్కి ఇస్తే డైరెక్షన్, లేకపోతే భారతీరాజా గారు చేయాలి, ఎవ్వరు లేదంటే జంధ్యాల కరెక్ట్, కానీ గోపాల్ కెనాట్ do, ఎందుకంటే అన్నీ ఉన్నాయి దీనిలో అని లవ్ స్టోరీ ఇది.
అప్పుడు గోపాల్ గారు డైరెక్టర్ అయ్యారా?
యూత్ఫుల్ ఏ అవలా ఫస్ట్ కథకే. ఒకవైపు ఒకవైపు పరుచూరి బ్రదర్స్ కథ ఎవరిచ్చారో తెలియదు, ప్రతిధ్వని ఇంకా రాలా.
ప్రతిధ్వనే కదా ఆయన సినిమా. అవును.
రానప్పుడు ఈ కథ పట్టుకొని ఆయనకు నచ్చి తిరిగాడు చాలా.
ఎవరు? గోపాల్ గారు.
గోపాలే నచ్చి నాయుడు గారి దగ్గర చెక్కిపించారు, అక్కడ ప్రభాస్కి వినిపించారు, తను కూడా వచ్చేవాడు ఎప్పుడు. మన రాఘవేంద్ర గారి దగ్గర కూడా వెళ్ళాం, ఆయన ఎర్లీ మార్నింగ్ వినేసి.
ప్రభాస్ ఏంటి?
అనిల్ ప్రభాస్ అని నవిగా వాళ్ళ అబ్బాయి ఉండేవాడు.
ఓకే.
ఆ అబ్బాయి he used to look after that Naviga films ద్వారానే అప్పట్లో వీళ్ళ టైఅప్ ఉండేది.
నవి, అవును అవును అవును.
సురేష్ ప్రొడక్షన్స్ డిస్ట్రిబ్యూషన్ లేదు అప్పుడు.
ప్రభాస్ అనగానే గబుక్కుని అప్పుడు ప్రభాస్ ఎప్పుడు వచ్చాడు?
అనిల్
అనిల్ ప్రభాస్.
ప్రభాస్ విజయవాడ తను యాక్చువల్గా డిస్ట్రిబ్యూటర్ నవిగాకి. అప్పుడు ఇంకా సురేష్ ప్రొడక్షన్స్ డిస్ట్రిబ్యూషన్లో లేదు. సో ఆయన కూడా వినిపించాలి మనం, డిస్ట్రిబ్యూటర్ మోస్ట్ ఇంపార్టెంట్
కదా, వాళ్లే కదా ఫైనాన్స్ గట్రా ఆ రోజుల్లో.
అది. బట్ నాయుడు గారు అలాగయ్యేటప్పటికీ అది ఆగిపోయింది, జరగల మనోరథం అని ఆగింది.
మనోరథం
నేను ప్రేమ చేస్తున్నప్పుడు స్వర్ణకమలం చూసి, ప్రేమ చూసి స్వర్ణకమలం సెట్కే వచ్చాడు నాయుడు గారు వైజాగ్. సుబ్రహ్మణ్యరెడ్డి గారి ఇంట్లో విశ్వనాథ్ గారికి లంచ్ ఏర్పాటు చేస్తే ఆ రోజు అక్కడ కూడా వచ్చారు ఆయన. నన్ను కలిసి, ఏమా నువ్వు ఎప్పుడు వస్తున్నావు మద్రాస్, పలానా రోజు పున్నుస్వామి వచ్చి కలుస్తాడు నేను అని వెళ్ళిపోయాడు. నేను మద్రాస్ రాగానే నెక్స్ట్ డే మధ్యాహ్నమే పున్నుస్వామి వచ్చి సార్ రమ్మన్నారని వెళ్తే అడ్వాన్స్ చెక్ ఇచ్చి, ఏమా నీకు ఇదివరకు కథ ఇచ్చాను, అవును ఇది ప్రేమయ్య లవ్ స్టోరీ, నువ్వు బాగా రాస్తావు అన్నాను, suresh krissna చెప్పాను, నువ్వు రాసుకో అన్నాడు. రాస్తున్నాను, ఇందాక చెప్పిన కూడా జరిగింది, జరిగింది.
ఆత్రేయ గారు జరిగింది.
ఆయన ఓకే అన్నాడు.
అంటే ఫైనల్ గా మీరు రాసిన డైలాగులు
వినండి, వినండి వినండి వినండి, నేను ఆ ప్రేమకి మొదటి 10 రోజులు కంటిన్యూస్గా on the set all the time. అక్కడ మనకి ఉండేవాడు ఎవరు, షిండే అని కో డైరెక్టర్ ఉండేవాడు, మహా పర్టికులర్.
అవును,
15 రోజులు చేశాడు, 10 రోజుల షెడ్యూల్ని.
అదే నాగార్జున సౌందర్య సినిమా లాస్ట్ పిక్చర్ ప్రేమ ఖైదీ ఆయన చేయాలి, యాక్చువల్గా.
అవును చేశాడు, అవును చేయాలి, చనిపోయాడు.
అవును,
సరే 15 రోజుల షెడ్యూల్లో ఎవ్రీ డే ఉన్నా. షెడ్యూల్ అయిన ఫైనల్ డే 15వ రోజు కాగానే బాగా నచ్చింది ఆయనకి. ఎందుకంటే ప్రేమ is a love story, ఆయన మహా ఇష్టం రామనాయుడు గారికి లవ్ స్టోరీ అంటే పిచ్చి.
కథ ఎవరిది అది? ప్రేమ.
ప్రేమ suresh కృష్ణది.
ఓకే.
డెవలప్మెంట్, ట్రీట్మెంట్, డైలాగులు రాశారు. రేవతి క్రిస్టియన్ వర్సెస్ బ్రాహ్మిన్ కదా అది, ఒక సీతాకోకచిలుక రేంజ్లో ఉంటుంది, బాగుంటుంది, డిఫరెంట్ స్టోరీ. సరే మొత్తానికి ఆ షెడ్యూల్ అయిపోగానే ఒక పార్టీ ఇస్తే ఆ పార్టీలో ఈయన వచ్చాడు, ఎవరు, నాయుడు గారు. ఏమా ఏంటి ఆయన ఇచ్చారు, నువ్వు పని చేయి, రేపటి నుంచి అన్ని ఏం సినిమాలు చేస్తున్నావు, ఏదో మరణ మృదంగం అండి, మౌన పోరాటం, స్వర్ణకమలం డిస్కషన్స్కి వెళ్ళాలి అని చెప్తున్నా. అన్నీ మాని మన సినిమా ఇంకొక 30 రోజులు ఉంటుంది షూటింగు, త్రూ షూటింగ్ షిండే అమ్మటి ఉంటే షిండే ఉండు సాయినాథ్, నువ్వు ఖర్చు చెప్పావు కదా మనోరథం, అది ఇప్పుడు నీకు డైరెక్షన్ ఇస్తాడు ఈయన. ఏం సార్ నేను సాక్షి నువ్వు అని ఆఫర్ ఇచ్చాడు. నాకు మతిపోయింది, ఇదేంటి ఇది డైరెక్ట్ లేదు సార్, నేను అవతల నాకు నాయుడు గారు ఉన్న అదే మన రామారావు గారి సినిమాలు 2 ఉన్నాయి, స్వర్ణకమలం ఆయనే అప్పారావు, మరణమృదంగం డిస్కషన్స్, చనుమొల్లి అప్పారావు కాదనలేకపోతున్నాను నేను, లేదు సార్, పైగా అన్నదమ్ముడు కూడా చేయాలి, నేను వెళ్ళాలి కృష్ణ గారికి, వదిలేసి అలా పోయింది ఒక సినిమా, నా వల్ల కాదన్న.
అచ్చా, అదే చనుమొల్లి అప్పారావు గారు. అవును.
Suresh Krishna okay I will handle, no issue అన్నాడు. అయిపోయింది. 15 రోజులు షూటింగ్ అటెండ్ అయ్యాను, మొత్తం స్క్రిప్ట్ రాసే, స్క్రిప్ట్లో ఏ కరెక్షన్స్ ఉన్నా నాతో చేయించేవాడు. గురుగారు ఒక వర్షన్ రాశాడు, దానిలో మంచి కూడా పెట్టాం, మాటలు ఆయన పేరే. చాలా ఆయన ఏం మహానుభావుడు, ఆయన గురించి నేను మాట్లాడక్కర్లా కదా, ఆకాశంలో సూర్యుడికి కొవ్వొత్తి చూపించినట్టు.
అవును
కాబట్టి అలా అలా మిస్ అయ్యా ఫస్ట్ ఛాన్స్. సెకండ్ మీకు గుర్తుంటుంది, విజయబాబు రెడ్డి తోడల్లుడు కొసరాజు రాజేంద్ర బాబు అని ఉండేవాడు.
అవును, తెలుసు నాకు.
సమర్పణ అని మేము సినిమా చేసాం.
అవును,
బాలచంద్ర అదే మన మణిరత్నం గారి అసిస్టెంట్ ఏక్నాథ్ అని వాడు ఆ చేస్తే ఆ సమర్పణలో వినోదును కొత్త అమ్మాయి వీళ్ళంతా యాక్ట్ చేశారు. ఆ సినిమా జరిగిన తరిమిలా అది జరుగుతున్నప్పుడు నేను చూసి వీడికి ఒక చిన్న అబ్జర్వేషన్ ఉంది, సాయినాథ్కి డైరెక్షన్ మీద చాలా ఉంది వ్యవహారం అనేది రాజేంద్ర బాబు గ్రహించాడు. ఆయన ఫ్రెండ్స్ ఉండేవారు ఫైనాన్షియల్స్, వాళ్ళు కూడా ఇతను బాగా ఉన్నాడు ఇతనికి అన్నారు. నేనేదో కన్నడకి వెళ్ళి సునీల్ కుమార్ దేశాయికి స్మితకి ఒక కథ చెప్పాను, దాని పేరే first touch, ఓ love story first touch. ఈ అమ్మాయి ఒక డాన్సింగ్ doll silk Smitha, ఒక యంగ్స్టరు ఒక యంగ్ గర్ల్ silksmitha, వీళ్ళ మధ్య ఒక ట్రయో.
ఎవరు? Silk Smitha.
చెప్పేటప్పటికి అదే సునీల్ కుమార్ దేశాయికి మహా నచ్చింది. స్మిత పలానా హోటల్లో ఉంది వుడ్లాండ్స్లో వెళ్ళు అని కారు ఏర్పాటు చేశాడు. వీళ్ళు చెప్పి వచ్చాక అడ్వాన్స్ తీసుకోవాలి. మా అక్కడ మౌర్య హోటల్కి రాగానే there is a message అంటే twice your friend Kosaraju call you, he wanted to speak immediately. మాట్లాడితే ఏమైనా అదిరిపోయి కథ చెప్పావంట సునీల్ కుమార్ దేశాయ్. అవును, స్మిత కూడా చెప్పావు. అవును, స్మితే నాకు ఫోన్ చేసింది, మా ఓన్ బ్యానర్లో సినిమా చేస్తున్నాం, నువ్వు ఏదో ఒకటి చేసి తప్పించే అక్కడ అన్నాడు.
సరే పెట్టేశారు. ఎందుకంటే రాధాకృష్ణ చేయాలని ఎప్పటి నుంచో ఉండే లోపల ఆయనకి, రాధాకృష్ణ గారు స్మిత గారి హస్బెండ్, మంచి క్లోజ్ ఫ్రెండ్ మనోడు. ఎవరు?
సిల్క్ స్మిత గురించేనా?
సిల్క్ స్మిత గురించే చెప్పేది. సిల్క్ స్మిత వాళ్ళ డేట్స్ అవి చూస్తుండేవాడు మనోడు. ఎవరు? కొసరాజ బాబు వాళ్ళ ఇంట్లోనే ఉండేవాడు ఆ రోజుల్లో. రాధాకృష్ణ మంచి ఫ్రెండ్. దాంతో ఫ్లైట్ అలా దిగాను, వాడు గబుక్కని వచ్చాడు, ఆఫీస్కి తీసుకెళ్ళిపోయాడు. రెడీగా రెండు పూలదండలు తెచ్చి నాకు ఒకటి వేసాడు. రాజ్ కోటిలో రాజు ఉన్నాడు, తను చూదండి వేసాడు. ఏంటి ఇది అంటే, లేదు సార్ నువ్వు అద్భుతమైన కథ చెప్పావంటే స్మితకి, నేను చేస్తున్నాను ఇది, నేను ప్రొడ్యూసర్గా వస్తున్నా, మన రాజేంద్ర బాబు కూడా చేస్తాడు అంటే, ఇంతలో రాధాకృష్ణ గారు వచ్చారు, Smitha husband. Sainath congratulation, you are directing the film అని ఒక 10,000 చెక్ ఇచ్చారు. It took hardly 5 minutes for me. Raja రూమ్లోకి రా అని తీసుకెళ్ళా. నువ్వు చేయాలి గురు, అదిరిపోయింది అది ఇది, నువ్వు వాళ్ళకి మాట ఇచ్చా, ఇది నాకు వద్దు దయచేసి. ఇది నా లైఫ్లో ఫస్ట్ టైం చెక్ రిటర్న్ చేయడం అనేది లేదు, అదే ఫస్ట్ టైం, అదే లాస్ట్ టైం.
నార్మల్గా సినిమా ఇండస్ట్రీలో ఇచ్చిన చెక్
రిటర్న్ చేయం కదా, అది first time and last time ఇచ్చి పారదాం. ఎందుకు అని అడిగాడు. నేను చెప్పలే వస్తానన్నా, హడావిడిగా వెళ్ళిపోయా ఇంటికి. నో అన్నాక కూర్చొని మాట్లాడలేం కదా. రాధాకృష్ణ గారు ఏంటంటే ఏమన్నా కమిట్ అయ్యారా సునీల్ కుమార్ దేశాయికి అని అడిగాడు.
అదే వాళ్ళ కొద్ది మనం చేద్దాం
అని చెప్పాం కదా అని. లేదు సార్ నేను చెప్తాను అంటే, మీరు డైరెక్ట్ చేయాలంటే కూడా చేయట్లేదంటే మీరు అన్నాడు. అంతేనండి వస్తానని వచ్చా. తర్వాత ఇంటికి వచ్చాడు రాజా, ఏంటా ఇది అని. లేవా నాకు ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు, ముగ్గురు అక్కలు పెళ్లి చేశాను, ఇంకో ఇద్దరు చెల్లెలు చేయాలి, 4 సినిమాలు ఉన్నాయి, డైరెక్షన్ ఎందుకు వస్తాను నేను, ఏమనుకోబాకు నేను చేయలేను, నువ్వు వలమల జనార్దన్కి ఇంకోళ్ళకి కథ ఇస్తా.
కాదు సార్, డైరెక్టర్ అయితే మీ రెమ్యునరేషన్
అలా అంతా ఉండదండి. ఎందుకంటే ఇక్కడ అసలు విషయం వినండి, ఇంకా ఉంది, అప్పుడే అవలా. వలమల జనార్దన్కి నేను చేస్తాను, సరే సరే జనాన్ని పంపిస్తాను నిన్ను కన్విన్స్ చేయడానికి, జనార్దన్ పంపించాడు. సగరు మీరు డైరెక్టర్ అయితే నేను పార్ట్నర్ని, బాబునాయుడు గారు కూడా చేయమని చెప్పారు, మీరు డబ్బులు పెట్టబోయే దాని మీద పర్లేదు అని, I'm also one of the producers, మీరు చేయండి అన్నాడు. లేదు రాజా, అసలు విషయం చెప్పనా నేను, రాజా ఏంటంటే ఇవాళ ఒక 20 లక్షలు 15 లక్షలు చేసేద్దాం అనుకుంటున్నాడు, అది 30 అవుతుంది, 30 పెడతాం మేమందరం ఉన్నాం కదా అన్నాడు. డబ్బుల గురించి కాదు, రేపు పొద్దున్న ఈ సినిమా పోయిందయ్యా, 30 లక్షలు వాడికి ఎంత కాస్ట్లీయో నాకు తెలుసు, వాడు రోడ్డు మీద ఉంటే నా డైరెక్షన్ నా వల్ల వద్దు, నాకు ఎవడన్నా ఇసిరేవాడు ఇది పోయినా పర్లేదని ధీమా ఉన్నవాడితోనే సినిమా చేస్తాం. అంటే film is a Mughals business. డబ్బు అనేది కాకుండా ఒక ప్యాషన్తో చేయాలి. ఆ కసి ఉన్నప్పుడే అప్పుడు ఫ్రీడమ్ ఇవ్వగలడు. ఎందుకు ఏంటి అని అడిగేవాడు మామూలుగా ఏదో మిర్చి దుకాణం పెట్టుకోవచ్చు, ఫైనాన్స్ వ్యాపారం చేయొచ్చు, సినిమా.
మీరు అలా అంటున్నారు కదా, వినండి ఒక్క నిమిషం బ్రేక్ ఇవ్వండి.
ఒక్క పాయింట్ మీద రిఫ్యూజ్ చేశా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.